సింహం ప్రాణాలు కాపాడిన మేక. ఒక దుష్టుడైన సింహం అడవిని పాలిస్తూ ఉండేవాడు. అతను ఎంతో కిరాతకుడు, కఠిన హృదయం కలవాడు. అతను ఎప్పుడు పడితే అప్పుడు జంతువుల్ని వేటాడి చంపేసేవాడు. జంతువులు భయంతో బిక్కుబిక్కుమంటూ జీవనం కొనసాగిస్తూ ఉంటాయి. ఎప్పుడైనా సింహం దారిలో కనబడితే జంతువులు పరిగెత్తుకుంటూ వెళ్ళి తమ తమ ఇళ్లలో దాక్కునేవి. ఒకరోజు చిట్టి అనే ఒక గర్భవతి మేక, ఆమె భర్త చింటూ గడ్డిమేస్తూ ఉంటారు. చిట్టి, ఇక్కడ గడ్డి చాలా తక్కువగా ఉంది. నేనొక పని చేస్తాను. నేను కాస్త ముందుకు వెళ్ళి చూస్తాను. అప్పటి వరకు నువ్విక్కడున్న గడ్డి తినే.
వద్దు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు. అక్కడ క్రూర మృగాలుండొచ్చు. మనమిద్దరం ఈ గడ్డితోనే సరిపెట్టుకుందాం.
అరే, నువ్వేమీ కంగారు పడకు. నేనెక్కువ దూరం వెళ్ళనులే. అసలే నువ్వు గర్భవతివి, నువ్వు కడుపు నిండా తినాలి. ఇలా అని చింటూ ముందుకు వెళ్తాడు. చిట్టి గడ్డి మేస్తూ ఉంటుంది. చాలా సమయం గడిచిపోతుంది. కాని చింటూ తిరిగిరాడు.
ఏంటి, ఈయన వెళ్ళి చాలాసేపు అయింది, కాని ఇంతవరకు తిరిగి రాలేదు. కొంప తీసి ఏదైనా ఆపదలో చిక్కుకున్నాడా ఏంటి? నేను ముందుకు వెళ్ళి చూస్తాను.
ఇలా అనుకుని చిట్టి ముందుకు వెళ్తుంది. దారిలో సింహం చింటూపై దాడి చేయటం చూసి చిట్టి కంగారు పడుతుంది. తను ఏమీ చేయలేక నిస్సహాయంగా నిలబడుతుంది. సింహం చింటూని చంపేస్తాడు. ఇదంతా చూసి చిట్టి గుండెలు పగిలేలా ఏడుస్తుంది. ఆ రోజు నుంచి చిట్టి మౌనంగా ఉండేది. ఎవరితోనూ కలిసేది కాదు, ఎవరితోనూ మాట్లాడేది కాదు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు అడవిలో కొంతమంది వేటగాళ్లు వస్తారు. జంతువులు తమ తమ ప్రాణాలు కాపాడుకోవటానికి అటూ ఇటూ పరుగులు తీస్తాయి.
పరిగెత్తండి, పరిగెత్తండి, అందరూ మీ మీ ప్రాణాలు కాపాడుకోండి. అడవిలో వేటగాళ్ళొచ్చారు.
ఇలా అడవి మొత్తం అల్లకల్లోలంగా ఉంటుంది. కొంతసేపటి తర్వాత వేటగాళ్లు అడవి నుండి వెళ్ళిపోతారు. మళ్లీ అడవిలో శాంత వాతావరణం నెలకొంటుంది. చిట్టి నీళ్లు తాగటానికి చెరువు దగ్గరికి వెళ్తుంది. చెరువు దగ్గర కొన్ని జంతువులు గుమిగూడి ఉండటం చిట్టి గమనిస్తుంది. చిట్టి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అక్కడ సింహం గాయాల పాలై పడి ఉంటాడు. అతను నొప్పితో బాధపడుతూ ఉంటాడు. కాని అతనికి సహాయం చేయటానికి ఎవ్వరూ ముందుకు రారు. అందరూ నిలబడి అతన్ని చూస్తూ ఉంటారు. అరే, ఏంటి మీరందరూ అలా నిలబడి నా మొహం చూస్తున్నారు? ఎవరైనా దయచేసి నాకు సహాయం చెయ్యండి, దయచేసి నాకు సహాయం చెయ్యండి.
నీలాంటి దుష్టుడికి ఈ శాస్తి జరగాల్సిందే. అనుభవించు నీ పాపాల యొక్క శిక్షను. అయినా నువ్వెలా అనుకున్నావు మేము నీకు సహాయం చేస్తామని? అవును, ఈ దుష్టుడికి దీనికన్నా పెద్ద శిక్ష పడాలి.
సింహం వేటగాళ్ల నుండి తప్పించుకుంటూ గాయాల పాలవుతాడు. చిట్టి సింహం యొక్క బాధను, నిస్సహాయతను చూసి ముందుకొచ్చి ఇలా అంటుంది.
మిత్రులారా, వీడు దుష్టుడు మరియు కఠిన హృదయం కలవాడు కాదనను. కాని మనమితన్ని ఇలా ఆపదలో వదిలేయలేము కదా. ఇతను మన అడవికి రాజు. మనమితనికి సహాయం చేయాలి.
చిట్టి, నువ్వు మర్చిపోయావా? వీడు నీ భర్తను కిరాతకంగా చంపేశాడు. నువ్వెలా వీడికి సహాయం చేస్తావు? అవును, నాకు గుర్తుంది. వీడు నా భర్తను చంపాడు. కాని ఇప్పుడు వీడు నిస్సహాయంగా పడి ఉన్నాడు. వీడికి మన సహాయం అవసరం. అయినా శత్రువును చంపడమే సమస్యకి పరిష్కారం కాదు. ఇప్పుడితను నిస్సహాయంగా ఆపదలో పడి ఉన్నాడు. ఇతనికి సహాయం చేయడం మన కర్తవ్యం.
ఇదంతా అక్కడే గాయాలతో పడి ఉన్న సింహం వింటాడు. అతనికి అతని తప్పు తెలిసొస్తుంది. అతను తన మనసులో ఇలా అనుకుంటాడు, అరే, నేను ఈమె భర్తను చంపేశాను, ఈమెకు ఇంత చెడు తలపెట్టాను. అయినా కూడా ఈమె ఎటువంటి స్వార్థం లేకుండా నాకు సహాయం చేస్తుంది. చిట్టి వనమూలికలు తెచ్చి సింహం గాయాలపై పెడుతుంది.
నేను మీ గాయాలకు మందు రాశాను. కొద్ది రోజుల్లోనే మీ గాయాలన్నీ నయమైపోతాయి.
ఇలా చిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోజులు ఇలాగే గడుస్తూ ఉంటాయి. సింహం గాయాలన్నీ నయమైపోతాయి. అతను జంతువులతో మంచిగా ప్రవర్తిస్తూ ఉంటాడు. సింహంలో వచ్చిన ఈ మార్పుకి మిగతా జంతువులన్నీ ఎంతగానో ఆనందిస్తాయి. ఒకరోజు చిట్టి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. అంతలో అటుగా వెళుతున్న పులి దృష్టి చిట్టిపై పడుతుంది. అరే వా, మేక విశ్రాంతి తీసుకుంటుంది. దీన్ని వేటాడ్డానికి నాకు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇలా అనుకుని పులి నెమ్మదిగా చిట్టి వైపు అడుగులు వేస్తాడు. ఇంతలో చిట్టి కడుపులో అలజడి మొదలవుతుంది. తను కళ్ళు తెరిచి చూడగా పులి ఎదురుగా నిలబడి ఉంటాడు. పులిని చూసి చిట్టి భయపడిపోతుంది.
నన్ను వదిలే, నేను గర్భవతిని. నాపై దయ చూపించు.
చిట్టి ఆ పులిని ఎంతగానో ప్రాధేయపడుతుంది. కాని పులి చిట్టి మాటలు పట్టించుకోకుండా ఆమెపై దాడి చేయబోతాడు. ఇంతలో అక్కడికి సింహం గర్జిస్తూ వస్తాడు. సింహం గర్జన విన్న పులి భయపడిపోతాడు. అరే ఓ పులి, చిట్టిని వదిలే. ఈమె ఎటువంటి స్వార్థం లేకుండా నా ప్రాణాలను కాపాడింది. ఈమెను వేటాడాలంటే ముందు నువ్వు నాతో తలపడాలి. పులి సింహం కోపాన్ని చూసి భయపడి అక్కడి నుంచి పారిపోతాడు.
కృతజ్ఞతలు మహారాజా.
లేదు చిట్టి, నువ్వు కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజు కనుక నువ్వు నా ప్రాణాలు కాపాడి ఉండకపోతే నేను ఈరోజు బ్రతికుండేవాణ్ణి కాదు. నువ్వు నిరూపించావు, ప్రేమ ఆప్యాయతతో శత్రువుని కూడా మిత్రునిగా మార్చుకోవచ్చు అని. సింహంలో వచ్చిన ఈ మార్పుని చూసి జంతువులన్నీ ఎంతగానో ఆనందిస్తాయి. చిట్టి ఒక అందమైన బిడ్డకు జన్మనిస్తుంది. సింహం, చిట్టి మంచి స్నేహితులుగా మారిపోతారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే ప్రేమతో శత్రువుని కూడా జయించొచ్చు అని. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
మాయా ఎగిరే రోబోట్ రంగు సింహం అతిపెద్ద క్రూరమైన తోడేలు దాడి. అది ఒక పెద్ద అడవి. ఆ అడవిలో జంతువులకు రాజు ఒక సింహం. ఆ సింహానికి రోబోట్ సింహం సహాయకుడిగా ఉండేది. అయితే ఆ అడవిలో జంతువుల సంఖ్య రోజురోజుకి తగ్గిపోతుంది. దీంతో సింహం రాజు ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన నిర్ణయాన్ని తెలపటానికి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాడు.
మన అడవిలో జంతువుల సంఖ్య తగ్గిపోతుంది. మనలో వేటాడి తినే జంతువులున్నాయి. కొంతకాలం వేటాడడం తగ్గించండి. మీకు ఎంత ఆహారం సరిపోతుందో అంతవరకే వేటాడండి. దాన్ని పంచుకొని తినండి
అని చెప్పింది. జంతువులన్నీ సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాయి. కాని తోడేలికి మాత్రం నచ్చలేదు.
హా, ముందే నాకు ఆకలి ఎక్కువ. ఇక్కడ ఆహారం దొరకటమే కష్టంగా ఉంది. చాలా కష్టపడితే కానీ ఆహారం దొరకదు. అలా కష్టపడి వేటాడిన ఆహారం నాకే సరిపోదు. మళ్ళీ పంచాలట, వేట తగ్గించాలట. ఇలా అయితే ఎలా బ్రతకటం? నా వల్ల కాదు బాబోయ్. దీనికేదైనా తగిన ఉపాయం ఆలోచించాలి.
మరునాడు వేటకు వెళ్ళిన తోడేలు ఒక జింకను వేటాడి తింటూ ఉంది. అంతలో ఒక చిరుత అక్కడికి వచ్చి,
నువ్వు వేటాడిన ఆహారంలో నాకు కొంతివ్వు. నాకు ఈరోజేమీ దొరకలేదు. ఇది నాకే సరిపోదు, నీకు ఇవ్వను. నిన్న సింహం రాజు చెప్పింది విన్నావుగా? నాకు రెండు రోజుల నుంచి ఆహారం దొరకలేదు. దయచేసి ఆహారం ఇవ్వు.
చిరుత కోపంతో తోడేలిని గాయపరిచి ఆహారాన్ని లాక్కుని అక్కడి నుంచి పారిపోయింది.
ఆకలి దంచేస్తోంది. ఆ చిరుత దాని బలంతో నన్ను దెబ్బతీసి నా ఆహారం లాక్కుంది. ఇప్పుడు నేను మళ్ళీ వేటాడాలి.
చుట్టూ చూసింది. దానికి దగ్గర్లో గడ్డి కనిపించింది.
ఈ పూటకి ఈ గడ్డి తిని సరిపెట్టుకుంటాను. కానీ రేపు ఉదయం ఏదైనా జంతువుని వేటాడాల్సిందే
అనుకుంటూ వెళ్ళి గడ్డి తినటం మొదలుపెట్టింది. గడ్డి తిని గుహలోకి వెళ్ళగానే కాసేపటికి తోడేలు కళ్ళు తిరిగి పడిపోయింది. దానికి మెలకువ రాలేదు. గుహ నుండి బయటకొద్దామని లేచింది. కాని గుహ పైకప్పు దాని తలకి తగలడంతో,
ఇదేంటి, ఈ గుహ చిన్నదైపోయిందా? నేను పెద్దగా ఉన్నానా
అనుకుంటూ చిన్నగా ఎలాగో గుహ నుండి బయటకొచ్చింది. దగ్గర్లో ఉన్న నీటి దగ్గరకు వెళ్ళి తన ముఖాన్ని చూసింది. అప్పుడు దానికి అర్థమైంది అది చాలా పెద్దగా క్రూరంగా కనబడుతున్నాను అని. దాంతో తోడేలికి ఎక్కడలేని ధైర్యం, ఉత్సాహం వచ్చాయి.
ఇప్పుడు నాకు చాలా బలం వచ్చింది. ఇప్పుడు ఈ అడవి నాదే, ప్రతి వేట నాదే
అంటూ కనిపించిన జంతువులన్నిటినీ చంపడం మొదలుపెట్టింది. ఈ పెద్ద తోడేలు దెబ్బకి తట్టుకోలేక జంతువులన్నీ వెళ్ళి సింహం రాజుకి చెప్పుకున్నాయి. అదంతా విన్న సింహం,
భయపడకండి, ఈ తోడేలు సంగతి నేను చూసుకుంటాను. రోబో రెక్కల సింహమా, ఒక క్రూరమైన పెద్ద తోడేలు మన రాజ్యంలో జంతువులపై దాడి చేసి చంపేస్తుంది. నువ్వా తోడేల్ని చంపి మన ప్రజల్ని కాపాడు. వెంటనే వెళ్ళు. అలాగే రాజా
అంటూ అక్కడి నుంచి ఆ క్రూరమైన పెద్ద తోడేలు ముందు వాలింది.
ఓ రోబో రెక్కల సింహమా, నిన్ను ఆ సింహం రాజు పంపాడన్నమాట. రా, నిన్ను చంపి ఆ సింహం రాజుని చంపుతాను. అప్పుడు ఈ ఎడవంతా నాదే అవుతుంది. అది నేను ఇక్కడ ఉన్నంత వరకు జరగని పని.
అంటూ తోడేలుతో పోరాటానికి దిగింది. రెండూ చాలాసేపు పోరాడాక రోబో రెక్కల సింహం దెబ్బలకి తట్టుకోలేక తోడేలు ప్రాణాలు విడిచింది. రోబో రెక్కల సింహం గట్టిగా గాండ్రించింది. అడవిలో అన్ని జంతువులు చనిపోయిన తోడేలును చూసి సంతోషించాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, బలవంతుణ్ణని ఎగిరిపడితే చావు దెబ్బ తప్పదు అని. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.